అంటిపళ్ళు ఇది అరబీలో వచ్చి మోజా అంటారు. ఇది వచ్చి రేట్ వచ్చి ఒక కిలో వచ్చి ఐదు వందల తొంభై ఐదు ఫిల్స్. ఇది రెండు కేజీలు ఉంది కాబట్టి రెండు కేజీల వంద గ్రాములు ఉంది. ఒక దినారు రెండు వందల యాభై ఫిల్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది మోజా అంటారు ఇది అరబీలో. అరబీలో తిఫా అంటారు, మన తెలుగులో యాపిల్స్ కాయలు అంటాం. ఇది దినారు కిలో వచ్చి ఏడు వందల డెబ్బై ఫిల్స్. ఇది ఎంత ఉందంటే కిలో ఎనిమిది వందల ఎనభై గ్రాములు ఉంది. ఒక దినారు నాలుగు వందల యాభై ఫిల్స్ ఫ్రెండ్స్. ఇది బొబ్బాయ అంటారు దీన్ని, మన తెలుగులో బొబ్బాస్కాయ అంటాం. ఇది ఒక కిలో వచ్చి ఒక దినారు మూడు వందల డెబ్బై ఫిల్స్. కిలోకి తక్కువగా ఉంది కాబట్టి ఎనిమిది దినారు నూట డెబ్బై ఐదు ఫిల్స్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చి బత్తీక్ అంటారు, మన తెలుగులో వచ్చి దీన్ని కర్బూజకాయ అంటాం. కేజీ వచ్చి నాలుగు వందల తొంభై ఐదు ఫిల్స్. ఇది మొత్తం వచ్చి ఎంత ఉందంటే ఓ కేజీ ఎనిమిది వందల ఎనభై గ్రాములు ఉంది. మొత్తం డబ్బులు వచ్చి తొమ్మిది వందల ముప్పై ఫిల్స్ ఫ్రెండ్స్ ఇది.